Day 4 Kasi. అయితే ఫ్రెండ్స్ ఇప్పుడు మనం Ayodhya కి అయితే బయలుదేరుతున్నాం అనమాట. మనం ఉన్న సైకిల్ బాబా సత్రం నుంచి ట్రైన్కి వెళ్ళిపోతున్నాం. Varanasi రైల్వే స్టేషన్కి అయితే వెళ్తున్నాం అనమాట. ఒక్కొక్కరికి మొత్తం ఐదుగురు కలిపి 120 రూపాయలకి అయితే మాట్లాడుకున్నాము వెహికల్, అదే టుక్ టుక్ గాడి, ఎలక్ట్రికల్ రిక్షా అనమాట. ఇక్కడ నుంచి మన ప్రయాణం స్టార్ట్ అయ్యింది అనమాట. టుక్ టుక్లో వెళ్తున్నాం అనమాట, electrical tuk tuk. Varanasi railway station, steam engine. Okay. Hi friends, ఇప్పుడు మనం Ayodhya ధామ్ రైల్వే స్టేషన్ అయితే దిగాము. ఇక్కడ నుంచి Ayodhya కి వెళ్ళడానికి, అదే Ayodhya టెంపుల్ వెళ్ళడానికి చాలా దగ్గర అనమాట.
పక్కనే నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు, వాకబుల్ డిస్టెన్స్.
వాకబుల్ టెంపుల్ వచ్చి పెడతా చూడండి అవకాశం ఉన్నంత వరకు.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే మేము Ayodhya ధామ్ అండ్ లక్నో ట్రైన్ ఎక్కాం. ఇప్పుడే జస్ట్ అరైవల్ అయింది. ఇక్కడ నుంచి ఆ Ayodhya టెంపుల్కి జస్ట్ కిలోమీటర్న్నర ఉంటుంది, వాకబుల్గా వెళ్ళిపోవచ్చు. ఇగో మా యూట్యూబర్ సార్, మేము ఈయనతోనే జర్నీ చేస్తున్నాం. Okay friends,
Ayodhya Dham railway station బాగుంది కదా బ్యాక్గ్రౌండ్. Ayodhya Dham junction.
మా గ్రూప్లో వచ్చేస్తే ఫోటోలని మా ఊళ్ళో. జనసేన, జై జనసేన అన్న.
జనసేన. Ayodhya ఫ్రెండ్స్, ఇప్పుడు మనం Ayodhya రామ మందిర్ లా మొత్తం మా టీం చూడండి ఎలాగుందో, ప్రోటోకాల్ మొత్తం మాదంతా విఐపిలో దర్శనానికి వెళ్తాం ఇప్పుడు మేము అందరం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఇప్పుడు జై శ్రీరామ్. ఇప్పుడు మన గురించి భాస్కర్ అనే చిన్న మాటలు చెప్పేస్తారు జస్ట్.
అందరూ Varanasi లో ట్రైన్ ఎక్కి Ayodhya వచ్చాం. వచ్చిన తర్వాత అందరూ ఒకే కలర్ షర్ట్ వేసుకుని శ్రీరాముడు దర్శనానికి వెళ్ళాలని అనుకున్నాం. కాబట్టి అందరూ ఒకేలాగా డ్రెస్ వేయించాం. ఆఖరికి యూట్యూబర్ వేసుకొని అన్నాడు, వాడిని బతిలాడి బతిలాడి మరి వేయించాను అది. కాబట్టి ఇప్పుడు అందరూ మనం దర్శనానికి వెళ్ళి తర్వాత వచ్చే వీడియోలు మీరు అందరూ చూడండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఫ్రెండ్స్, మందిర్కి అయితే దగ్గరలోకి వచ్చాం అనమాట. యాక్చువల్గా ఏంటంటే మొబైల్ ఫోన్స్, వాలెట్లు ఏవి లోపలికి అలౌ చేయరు. అందుకనే ఇంకా మొబైల్ ఫోన్స్ అన్ని ఇక్కడ హ్యాండ్ ఓవర్ చేసేసి, ఓకేనా? Mobile phone locker. జై శ్రీరామ్. Ayodhya బాలరాముని దర్శనం అయితే చాలా అద్భుతంగా జరిగింది. చాలా అసలు కానీ ఏంటంటే ఇక్కడ రూల్స్ కూడా చాలా స్ట్రిక్ట్గా ఉంటాయి అనమాట. మొబైల్ ఫోన్స్ వీడియోలు తీయడం కానీ అటువంటి అయితే ఏమి ఉండవు. దర్శనం నాకైతే చాలా బాగా జరిగింది. విగ్రహం కూడా మనం అనుకున్నంత అయితే ఏమి ఉండదు, చాలా చిన్నది విగ్రహం. కానీ నిజంగా బాలరాముడు అంటాకి సూటబుల్ అనమాట. ఇన్నాళ్ళు కష్టపడి కోర్టు నుంచి ఆర్డర్ తీసుకొచ్చి ఇలాంటి అద్భుతమైన గుడి నరేంద్ర మోడీ గారు కట్టారంటే అసలు వేరే లెవెల్ అనమాట. ఇంకా అంతే, ఇంక నేనేం చెప్పలేను ఇంకా అంతకుమించి. ఓకేనా? ఇప్పుడు ఈ కుర్రోడు బిజినెస్ చేస్తున్నాడు అనమాట. అంటే వీడు పగలల్లా స్కూల్కి వెళ్ళిపోయి స్కూల్ టైమింగ్ అవ్వగానే ఇగో ఇలాంటి బిజినెస్ చేస్తున్నాడు. చూసారా, Ayodhya లో మన తెలుగు వాళ్ళు ఎక్కడ కనబడితే వీడి కనబడితే వీడి దగ్గర కొనండి.
జై శ్రీరామ్.
వెరీ రీజనబుల్. ఓకే, మంచి యాక్టివ్గా ఉన్నాడు. 7th class అవుతున్నాడు అంట. చూడండి వ్యాపారం చేస్తున్నాడు కుర్రోడు. ఇట్రా అదిగో.
జై
జై శ్రీరామ్. వన్ సెకండ్. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
Ayodhya లో ఉన్నటువంటి సరయూ నది, సరయూ నది, సరయూ నదిలో దీపారాధన. Ayodhya లో సరయూ నదిలో కార్తీక మాసం సందర్భంగా దీపారాధన అయితే వదలడం అయితే జరుగుతుంది అనమాట.
జాగ్రత్త జాగ్రత్త.
సరయూ నది ఒడ్డున కార్తీక దీపాలు వదలడం అయితే జరిగింది. Ayodhya సరయూ నది.
సరయూ నది ఒడ్డున బ్యాక్ సెక్టర్ చూడండి ఎంత అద్భుతంగా ఉందో, చాలా బాగుంది కదా. రంగులే చాలా బాగుంది, నాకు నచ్చింది. అద్భుతమైన ప్రసాదం. ఎలాగుందనే
బాగుంది.
స్వీటు
Ayodhya లో ప్రసాదం పెట్టలేదు ఏంటి అనుకున్నాం, ఖచ్చితంగా ప్రసాదం కూడా దొరికేసింది.
దొరికేసింది మాకు ఏదో రకంగా. ప్రసాదం ఎలాగుంది?
ప్రసాదం చాలా బాగుంది. రెండు ఐటమ్స్ ఇచ్చారు, ఒకటి స్వీట్, ఒకటి హాట్.
బా
స్వీట్ వచ్చేసేమో ఉప్మా రవ్వతో చేసిన స్వీట్, ఇంకోటేమో పకోడీలు.
స్వీటు, జీలకర్ర పకోడీ, వర్త్ వర్త్ ప్రసాదం.
పకోడీలు చాలా చాలా బాగున్నాయి. టేస్ట్ చాలా బాగుంది, అందులోనూ క్వాంటిటీ కూడా ఎక్కువ, చాలా బాగుంది.
పూర్ణ గారు ఇటు వచ్చాడు, కిందకంటే వచ్చాడు.
జై శ్రీరామ్. సూర్యనారాయణ స్వామి వారి స్టాచ్యూ చూసారా ఎంత బాగుందో. ఎలక్ట్రికల్ బస్సెస్. శ్రీరామ్ జన్మభూమి తీర్థక్షేత్ర హనుమాన్ గరి. Ayodhya మొత్తం ఎక్కడ చూసినా ఎలక్ట్రికల్ గాడీలు అనమాట. ఇది ఆర్టీసీ, ఇది కూడా ఏసీ బస్సు, ఎలక్ట్రికల్ ఏసీ గాడి. ఎలక్ట్రికల్ గాడీలో మా దోస్తులు భాస్కరనే ప్రాంతాన్ని మొత్తం ముఠా అంతా ఎక్కేసాం అనమాట. ఎలక్ట్రికల్ గాడి
యూపీలోనే కాకుండా మన ఏపీలో కూడా ఎలక్ట్రికల్ వాహనాలు వాడి జీరో ఎమిషన్కి అందరూ దోహదపడతారు, సపోర్ట్ చేయండి.
సపోర్ట్ చేయండి. అది
గుడ్.
మొత్తం చాలా వరకు ఎక్కడికక్కడ డీజిల్ లేదు, మొత్తం ఎలక్ట్రికల్ వెహికల్సే. సూపర్.
ఇక్కడ డీజిల్ కాస్ట్ కూడా తక్కువ, 87 రూపాయలు.
చాలా తక్కువ, 87 రూపాయలే
అలాగే అది వచ్చేసేమో 96 రూపీస్ పెట్రోల్.
పెట్రోల్. బాగుంది. ఏదైనా మరి డిపార్ట్మెంటే మొత్తం చెప్పేస్తాడు డీటెయిల్స్ అన్నీ. ఆట ఆట మామూలుగా ఉండదు మరి మనతోనే. Ayodhya ధామ్ రైల్వే స్టేషన్ పనులు జరుగుతున్నాయి చూడండి. అయినా ఎంత బాగుందో, ఎయిర్పోర్ట్లో ఉంది.
అంటే ఆ రోజుల్లో రామాయణంలో ఇక్కడ ఉందంట, అప్పుడు ఉండేవాడు.
Ayodhya ధామ్ రైల్వే స్టేషన్ అసలు ఏదో పెద్ద ఎయిర్పోర్ట్ లాగా ఉంది కదా, చాలా బాగుంది. నాకైతే బాగా నచ్చింది అసలు, అద్భుతం. వర్త్ వర్మ వర్త్. నీ కళ్ళారా చూసావా వర్మ అంటే, నా కళ్ళారా చూశాను వర్మ, చూసా. Worth Varma worth. Day 2 Kashi, day 2 day 3 Kashi. అయితే ఫ్రెండ్స్ ఇప్పుడు